హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? రామాయణంలో రాముడి ధర్మపత్ని సీతాదేవి భక్తి గురించి మనందరం వింటూనే ఉంటాం. కానీ ఆ కథలో ఒక అద్భుతమైన రహస్యం దాగి ఉంది. అది లక్ష్మణుడి త్యాగం, అతని అపారమైన భక్తి మరియు అతని భార్య ఊర్మిళ చేసిన అద్భుతమైన సహకారం. మీకు తెలుసా, పద్నాలుగు ఏళ్ల వనవాసం సమయంలో లక్ష్మణుడు ఒక్క క్షణం కూడా నిద్రపోలేదని, ఒక్క మెతుకు కూడా తినలేదు అని, అంతేకాదు ఏ స్త్రీ ముఖాన్ని కూడా చూడకుండా జీవించాడని. అతను ఇలా ఎలా జీవించగలిగాడు? ఈ త్యాగం వెనుక ఊర్మిళ చేసిన గొప్ప నిర్ణయం ఏమిటి? మరియు మేఘనాథుడు అనే రాక్షసుడు ఎందుకు లక్ష్మణుని చేతిలోనే మరణించాల్సి వచ్చిందో తెలుసా? ఇదేనండి ఈ రోజు మనం వినబోయే రామాయణంలో దాగి ఉన్న అద్భుతమైన రహస్యం, లక్ష్మణుడి త్యాగం, ఊర్మిళ భక్తి కథ. వనవాసం ముగిసి అయోధ్యకు వచ్చాక వశిష్ఠ మహర్షి రాముడి దగ్గరకు వచ్చి, ఇదిగో ఈ ఆహారం తీసుకువెళ్లి లక్ష్మణుడికి ఇవ్వు రామా, అతను ఆహారం స్వీకరించి నిద్రపోయి పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడైనా ఇది తిని ప్రశాంతంగా నిద్రపోతాడు అని అనగా రాముడు ఆశ్చర్యపోయి, ఎందుకు తినలేదు గురువా? నేను ప్రతిరోజు నా చేతులతో ఒక పాత్రలో ఆహారాన్ని పెట్టి లక్ష్మణుడికిచ్చి తరువాత నేను సీత తినేవాళ్ళం అని చెప్తాడు. నీకు చాలా విషయాలు తెలియవు రామా, నీ తమ్ముడు నీ కోసం ఎన్నో త్యాగాలు చేశాడు, ఒక్కసారి వెళ్ళి అతనితో మాట్లాడు అని అనగా లక్ష్మణుడి దగ్గరకు వెళ్లి రాముల వారు అడుగుతారు. లక్ష్మణుడు నమస్కరించి, అవునన్నగారు నిజమే, నేను వనవాసంలో ఉన్నప్పుడు నిద్రపోలేదు, అలాగే ఒక్క మెతుకు కూడా ఆహారం స్వీకరించలేదు అని అంటాడు. లక్ష్మణ, అసలు నిద్రపోకుండా ఎలా ఉన్నావయ్యా? ప్రతిరోజు నేను మరియు సీత పడుకున్నాక నువ్వు బయట పడుకుంటావని వెళ్ళేవాడివి కదా, నువ్వు పడుకున్నావు అని మేము ప్రశాంతంగా నిద్రపోయేవాళ్ళం, నువ్వు పడుకోకుండా పద్నాలుగు సంవత్సరములు నిద్ర లేకుండా ఎలా ఉన్నావు అని అడుగగా, అన్నా నేను పడుకుంటే అసలు మిమ్మల్ని ఎవరు కాపాడతారు? నేను ప్రతిరోజు బయట నిలబడుకుని మీకు రక్షణలా ఉండేవాడిని. ఒకరోజు లక్ష్మణుడికి నిద్ర వస్తుందనిపించి అప్పుడు ఆయన నిద్రాదేవిని, అంటే నిద్రకు అధిపతి అయిన దేవతని ప్రార్థించారు. అమ్మా, నేను పద్నాలుగు సంవత్సరాలు నిద్రపోకుండా నా అన్నా వదినలను కాపాడాలి, దయచేసి నన్ను నిద్ర లేకుండా ఉండేలా చేయండి అని వేడుకున్నాడు. నిద్రాదేవి చెప్పింది, మనిషికి నిద్ర లేకపోతే బ్రతకడం కష్టం. నీవు గొప్ప కార్యం కోసం అడుగుతున్నావు కాబట్టి నీ నిద్రను ఎవరికైనా ఒకరు తీసుకోవాలి, అప్పుడు నీవు పద్నాలుగేండ్లు నిద్రపోకుండా ఉండగలవు. లక్ష్మణుడు వెంటనే తన భార్య ఊర్మిళ గురించి చెప్పాడు. నా భార్య ఊర్మిళ నిద్రను తీసుకోవడానికి అంగీకరిస్తుంది, ఆమెకు నేను ఈ విషయం చెప్పాను అని అన్నాడు. నిద్రాదేవి ఊర్మిళ దగ్గరకు వెళ్లి, నీ భర్త నీకు తన నిద్ర ఇవ్వమన్నాడు, నీవు పద్నాలుగు సంవత్సరాలు నిద్రలోనే ఉంటావు, లేవవు, నీకు ఇది ఒప్పు కదా అని అడిగింది. ఊర్మిళ సంతోషంగా నవ్వి, నా భర్త రాముడిని సీతను కాపాడాలి అనుకుంటున్నారు, అతని బాధ్యత నాకు తెలుసు, నేను సంతోషంగా అంగీకరిస్తాను, నీవు నా భర్త నిద్రను నాకు ఇవ్వు అని చెప్పింది. అలా నిద్రాదేవి లక్ష్మణుడికి పద్నాలుగు సంవత్సరాలు నిద్రను ఊర్మిళకు ఇచ్చింది. ఊర్మిళ పద్నాలుగేండ్లు నిద్రపోతూ ఉండగా లక్ష్మణుడు ఒక్క క్షణం కూడా నిద్రపోకుండా రాముడిని సీతను కాపాడాడు. మరి ఈ పద్నాలుగేండ్లు తినకుండా ఎలా ఉన్నావు లక్ష్మణ? నువ్వు నిద్రపోకుండా ఉన్నావు కదా, రాత్రి పగలు మేల్కొని ఉంటే ఎంతో ఆకలి వేస్తుంది. నాకు గుర్తు ఉంది, ప్రతిరోజు ఒక పాత్రలో ఆహారం పెట్టి మొదటగా నీకు ఇచ్చిన తర్వాతనే నేను సీత ఇద్దరం తినేవాళ్ళం. నువ్వు ఆహారాన్ని పడేయడం కూడా నేను ఎప్పుడూ చూడలేదు. ఇది ఎలా జరిగింది లక్ష్మణ అని అడుగగా, అవును అన్న, మీరు ప్రతిరోజు భోజనం ఇచ్చేవాళ్ళు. మీరు ఆహారం ఇచ్చినా నా శక్తి ఉపయోగించి అయోధ్యకి ఆ ఆహారాన్ని పంపించేవాడిని. నేను ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయలేదు, ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా. పదండి చూపిస్తా అని ఇద్దరూ ఆ ప్రదేశానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే అక్కడున్న దృశ్యం చూసి రాముల వారు ఆశ్చర్యపోతారు. పద్నాలుగు సంవత్సరాల ఆహారం అంతా అక్కడే ఉంటుంది. అప్పుడు హనుమని పిలిచి, ఈ ఆహారాన్ని అంతా మన భవనంలోకి తీసుకునిరా హనుమా అని అనగా, హనుమంతుడు ఎంత ప్రయత్నించినా అంత ఆహారాన్ని ఎత్తుకోలేకపోతున్నాడు. అప్పుడు లక్ష్మణుడు తన బాణం వేసి శక్తి ఉపయోగించి ఆహారాన్ని మొత్తం రాజభవనంలోకి తెప్పిస్తాడు. అప్పుడు రాముడు హనుమంతుడు సరిగ్గా ఆ పాత్రలను మొత్తం లెక్కపట్టి, లక్ష్మణ, ఇక్కడ పద్నాలుగు సంవత్సరాలలో ఏడు రోజుల భోజనం ఇక్కడ లేదు, నువ్వు ఏడు రోజులైనా తిన్నావా అని అడుగుగా, లేదన్నా. మొదటి రోజు తమ తండ్రి దశరథుడు చనిపోయిన రోజు శోకంతో ఉపవాసం చేశారు. రెండవ రోజు రావణుడు సీతను అపహరించిన రోజు సీతను వెతుకుతూ ఆహారం తినలేదు. మూడవ రోజు మహిరావణుడు వారిని పాతాళ లోకానికి తీసుకెళ్లిన రోజు ఆహారం తినలేదు. నాలుగవ రోజు మేఘనాథుడు లక్ష్మణుడిపై నాగపాసం వేసిన రోజు స్పృహలో లేక తినలేదు. ఐదవ రోజు సంజీవని ఔషధంతో లక్ష్మణుడు బతికిన రోజు మేఘనాథుడితో యుద్ధం చేసి ఆ రోజు తినలేదు. ఆరవ రోజు రావణుణ్ణి చంపిన రోజు ఆనందం బాధలో తినలేదు. ఏడవ రోజు రావణుడు చనిపోయిన తర్వాత లంక ప్రజలు ఏడుస్తుంటే బాధతో ఆహారం తినలేదు. నేను కానీ భోజనం స్వీకరించి నిద్రపోతే మిమ్మల్ని ఎవరు కాపాడుతారు? పొరపాటున నేను భోజనం చేస్తున్నప్పుడైనా ఎవరైనా రాక్షసుడు దాడి చేస్తే ఎలా? అందుకే నేను మీ రక్షణ కోసం ఏమీ స్వీకరించలేదు అని అంటాడు. రాముడు ఈ విషయాలన్నీ విని కంటతడి పెట్టుకుని, లక్ష్మణ, నీలాంటి తమ్ముడు దొరకడం నా పుణ్యం. నీవు నీ భార్య ఊర్మిళ చేసిన త్యాగం అద్భుతం అని లక్ష్మణుని హత్తుకున్నాడు. లక్ష్మణుడు మేఘనాథుడిని ఎలా చంపగలిగాడు? మేఘనాథుడు అంటే రావణుడు కొడుకు, ఇంద్రజిత్ అని కూడా పిలుస్తారు. చాలా శక్తివంతుడు. అతను నికుంబలాదేవి తపస్సు చేసి ఒక ప్రత్యేక వరం పొందాడు. ఆ వరం ఏంటంటే పన్నెండు సంవత్సరాలు ఆహారం తినకుండా, నిద్రపోకుండా, ఏ స్త్రీ ముఖాన్ని కూడా చూడకుండా ఉండే వ్యక్తి చేతిలో నా మరణం ఉండాలి అని. ఈ వరం విని దేవతలందరూ భయపడ్డారు. ఎందుకంటే ఇలాంటి లక్షణాలు ఎవరికీ ఉండవని వారు భావించారు. కానీ విష్ణువుకు తెలుసు ఇలాంటి లక్షణాలు కలిగిన వ్యక్తి ఒక్క లక్ష్మణుడు మాత్రమే అని. లక్ష్మణుడు విష్ణువు యొక్క శేషనాగు అంటే ఆదిశేష అవతారం. లక్ష్మణుడు తినకుండా నిద్రపోకుండా అలాగే వనవాసం మొదలైనప్పటి నుంచి ఏ మహిళ మొహం కూడా చూడడు. ఆఖరికి సీతాదేవి ముఖం కూడా చూడడు. ఎప్పుడూ ఆమె కాళ్ళు చూసి మాత్రమే మాట్లాడేవాడు. అందుకే మేఘనాథుడితో కఠోరమైన యుద్ధం చేసి లక్ష్మణుడు మేఘనాథుడిని వధిస్తాడు. ఎంత గొప్పవాడో కదా మన లక్ష్మణుడు. ఇలాంటి తమ్ముడు ప్రతి ఒక్కరికి ఉండాలి. ఈ కథ నుంచి మనం నేర్చుకునేది ఏంటంటే, లక్ష్మణుడు తన అన్న రాముడి కోసం, సీత కోసం తన సౌఖ్యాన్ని, నిద్రను, ఆహారాన్ని త్యాగం చేశాడు. ఇది అతని అన్నపై ఉన్న అపారమైన ప్రేమను చూపిస్తుంది. ఊర్మిళ తన భర్త లక్ష్మణుడి లక్ష్యాన్ని సమర్థించి పద్నాలుగేళ్లు నిద్రపోతూ ఉండడానికి అంగీకరించింది. ఇది ఆమె భర్తపై, రాముడిపై ఉన్న గౌరవాన్ని, ప్రేమను చూపిస్తుంది. లక్ష్మణుడు శేషనాగు అవతారం కావడం వల్ల మేఘనాథుడి వరాన్ని తిరస్కరించి అతన్ని చంపగలిగాడు. ఇది విష్ణువు యొక్క దివ్య లీలను చూసి సూచిస్తుంది. ముగింపు. లక్ష్మణుడి త్యాగం, ఊర్మిళ యొక్క సహనం ఇవి రామాయణంలో చాలా మందికి తెలియని అద్భుతమైన భాగాలు. రాముడి కోసం తన సౌఖ్యాన్ని, నిద్రను, ఆహారాన్ని త్యాగం చేసిన లక్ష్మణుడు నిజమైన భక్తుడు, రక్షకుడు. అతని భార్య ఊర్మిళ పద్నాలుగు సంవత్సరాలు నిద్రలోనే గడిపి తన భర్త లక్ష్యం నెరవేరడానికి తోడ్పడింది. ఈ కథ మనకు చెబుతున్న సందేశం, భక్తి అంటే కేవలం పూజ కాదు, నిజమైన త్యాగం. ప్రేమ అంటే మాటలకే పరిమితం కాదు, పరస్పర అర్థం చేసుకోవడం, సహకరించుకోవడం. లక్ష్మణుడు ఊర్మిళ చేసిన త్యాగం ఎప్పటికీ మరువలేనిది. అందుకే ఈ రోజు మనం వారిని స్మరించుకుంటూ జై శ్రీరామ్, జై లక్ష్మణ అని మన హృదయపూర్వకంగా పలకాలి. జై శ్రీరామ్, జై లక్ష్మణ. చూసారు కదండి మన ఈ వీడియో. మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching all.